ఓకే ఓకే పైకొండలు ఆ నుంచి కొట్టాం ఆ రోడ్డు మీద ఇంకా ఆ నుంచి. రానా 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 నిదానంగా రా, ఫోటోలో వస్తాం. అన్నా బాగున్నాయనా?
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంత శుద్ధాచమన్యం సమర్పయామి. వస్త్ర ఎంత ఇస్తావు ఒకసారి ఏం చేయను? ఛానల్ వాళ్ళ మీరు ఏ ఛానల్?
అవునవును, సివిఆర్
సివిగా.
భక్తి ఛానల్.
మూడు రావాలి, రెండు ఎకరాలు కావాలా?
ఓకేలే స్వామి.
మాది కోనరాజుపల్లె, అరుంధతివాడ, ఒంటిమిట్ట మండలం, Kadapa జిల్లా. మేము ఈడ మేము కూలి పనులు చేసుకొని బతికే వాళ్ళము. కాకపోతే మా బిడ్డ పెన్నా స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుకుంటా అన్నాడు. అతను రోజు ఈ నడమ నెల నుంచి కల్లో నాకు ఈ మాదిరి ఎవరో ఒక పెద్ద ఆయన కనపడి పచ్చగుడ్లు ఎర్రగుడ్లు వేసుకొని పచ్చగుడ్లు వేసుకొని కనపడి ఏడున్నాను ప మిట్ట మీద ఉన్నాను అని చెప్తా అన్నాడు. మేము టెన్త్ క్లాస్ కాబట్టి వాడిని వాడిని మేము లేదు నాయన, అది ఉత్తది కల్లో చోటి నిజం కాదు, అదంతా ఉత్త డూపు అది ఇది అని చెప్పని మేము వాడిని మందలించుతూ వచ్చాము. మళ్ళీ మేము మా మా మాట ఇంక వీళ్ళు వదిలేసి వాళ్ళ ఫ్రెండ్షిప్ పిల్లకాయలను ఇద్దరిని ముగ్గురిని తీసుకొని వచ్చినాడు. వాళ్ళ జేజిని మాతమ్మను తీసుకొచ్చినాడు. తీసుకొని వచ్చి ఈడ చూపించినాడు. చూపించేసరికి ఉన్నాయి అని చెప్పిన ఆ రోజు మా ఊర్లో వేరే ఒక కార్యక్రమం, చెడు కార్యక్రమం ఉండేసరికి ఆ రోజు లేకున్నా నిన్న నిన్న శనివారం రోజు మేము ఆ కార్యక్రమాన్ని చేసి చేసినాడు పిల్లోడు. చేసి కరెక్ట్గా ముగ్గురు దేవతలు వచ్చినారు. ఆ దేవతలు మా మీద దయ చూపి మా పిల్లోడి మీద దయ చూపి వచ్చినందుకు మీకు అందరికీ కోటి కోటి దేవతలకు అందరికీ నమస్కారాలు చేసుకొని ఏడు ఏదన్నా మాకు ఏదన్నా మీకు తోచిన సాయం చేయవలసినదిగా అందరినీ కోరుకుంటున్నాము.
సేపు అర్సాకండి అబ్బా.
నా పేరు హరికృష్ణ, ఒంటిమిట్ట మండలం, కోనరాజుపల్లి, Kadapa జిల్లా. ఒకరోజు నాకు కలలో కొన్ని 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 రోజులుగా కలలో ఒక ముసలాయన ఒక ముసలాయన వచ్చి నేను అడవికి పోతున్నా రమ్మని పిలిచాడు. సరే అని పోయి పిలిచి నన్ను కూడా పిలుచుకోపోయినాడు. పిలిచి నేను పోయినా. పోతే ఆ తర్వాత కొంచెం దూరం పోతేనే ఆయన నేను స్నానం చేయలే, స్నానం చేసి వస్తా అని ఆ నీళ్ళలో మునిగినాడు. వా వాగులోకి మునిగి ఆయన నేను చాలాసేపు పిలిచినా కానీ పలకలే. ఆ తర్వాత చాలాసేపటికి వెనక ఒక వాయిస్ వినపచ్చింది. వినపచ్చింది ఆడ చూస్తే ఆడ పుట్టలో విగ్రహాలు కనపచ్చాయి. విగ్రహాలు మూడు మూడు విగ్రహాలు కనపచ్చాయి. ఆ తర్వాత అట్లా రెండు రెండు మూడు రోజులు జరిగింది. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళు చెప్తే వాళ్ళు నమ్మలే. మళ్ళీ మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తే అప్పుడు వాళ్ళు వాళ్ళు అందరూ చెప్పి ఆయన మా కుటుంబం మాత్రం వచ్చి అక్కడ వచ్చి చూసి ఉండింది. ఉంటే ఆ తర్వాత మాతమ్మ మా అవ్వకు మా అవ్వ పడుతుంది మాతమ్మ, ఆమె వచ్చి ఇక్కడ తవ్వొద్దు అని చెప్పింది. ఆయన ఈరో నిన్న తవ్వినాం. అదే.